శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పూజ, భార్యాభర్తల పూజ, కుటుంబం పూజ, పెళ్లి, వ్యాపారం పూజ, సంతానం లేకపోవడం, నమ్మిన వారు రాకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు, వ్యవసాయం పూజ, కోర్టు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ పూజ, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా, పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. పూజలు చేయబడును. వాట్సాప్ లేదా ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four double six seven one eight.
మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా ఆరు నూరైనా ఇలాగే జరగబోతుంది. మీ తలరాత మార్చే ఒక వ్యక్తి ఈ రోజున మీ జీవితంలోకి వస్తాడు. ఏం జరగబోతుంది, ఎటువంటి పరిస్థితులు కలగబోతున్నాయో వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. మీరు ఏదైనా ఎక్కువగా మాట్లాడేందుకు, కలిసిపోయేందుకు, అందరి ఆకర్షణ కోసం ఇష్టపడతారు. ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో ఆలోచించే సమయం ఉండదు. ఎవరైనా ఏదైనా మాట్లాడితే జూజాయిగా వీరు అనుకున్నది చెప్తూ నిజ నిజాలు, రహస్యాలు గోప్యత పాటించకుండా చెప్పేస్తుంటారు. పది మందిలో తిరుగుతూ కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఈ యొక్క రాశివారు మౌనంగా ఉండేందుకు కూడా కొన్నిసార్లు ఇష్టపడతారు. ఈ రాశివారు కుటుంబ భద్రతకు కట్టుబడి ఉంటారు. సొంత ప్రయోజనాల కోసం స్వార్థంగా ఆలోచిస్తారు. కొన్నిసార్లు అవసరాలు తీర్చుకోవడానికి ఇతరులను అమితంగా విశ్వసిస్తారు. రాజులా జీవించడానికి ఇష్టపడతారు. ఇతరుల విజయాన్ని చూసి అసూయ చెందరు. వారికి సహాయం చేయడానికి ముందుంటారు. అయితే ఈ రోజున గ్రహాల సంచారంలో కొన్ని మార్పుల కారణంగా ఈ రాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నాడు. ఇక ఆ వ్యక్తి, వచ్చేటటువంటి వ్యక్తి ఏ రూపంలో అయినా వస్తారు, మీకు తెలియదు. కానీ వారి వల్ల ఈ యొక్క రాశి వారు అనేక లాభాలు పొందుకుంటారు. వారు ఇచ్చే సలహాలు, సూచనలు వీరికైతే అదృష్టాన్ని వీరి వెంట తేబోతున్నాయి, వీరి వెంట పడబోతుంది. ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క రాశి వారికి వృత్తి, ఉద్యోగం రీత్యా అజ్ఞాతవాసం తప్పదని అనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీరు అర్హులని ఆశ్రయించడం మంచిది. ఇక ఈ రాశి వారు ఉద్యోగం, వ్యాపారం పరంగా ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మంచి సత్ఫలితాలు పొందుకుంటారు. ఇక ఈ రాశి వారు ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే మాత్రం అస్సలు తట్టుకోలేరు. ఈ రాశి వారికి ఊరికినే కోపం వస్తుంది. తమదే పై చేయిగా ఉండాలంటూ ఆశపడతారు. తమకంటూ ప్రత్యేక గుర్తింపు రావాలంటూ తాపత్రయపడతారు. ఏ పని అప్పగించినా సరే ఆ పనిని విజయవంతంగా చాకచక్యంగా పూర్తి చేస్తారు. తెలివితేటలతో సజావుగా పూర్తి చేస్తారు. అనుకున్నది సాధిస్తారు. నిత్యం శివారాధన చేసుకుంటే మేలుకర ఫలితాలు పొందుకుంటారు. అలాగే హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా కూడా మానసిక స్థైర్యం కలుగుతుంది.